హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 3, 4, 5 తేదీలైతే ఈ కుంభరాశి వారి ముందు ఇద్దరు వ్యక్తులు చేతులు జోడించబోతున్నారు. కనుక మీరు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలు పరిష్కారం అయితే లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరి ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ కుంభరాశి ముందు ఎవరు చేతులు జోడించబోతున్నారో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ వ్యక్తులకి అధికమైనటువంటి మంచితనం ఉంటుంది. దాని ద్వారా వీరు సమాజంలో కూడా అతి సులువుగా కలిసిపోతూ ఉంటారు. వీరితో స్నేహం చేయటానికి ఎక్కువగా చాలామంది అయితే వీరితో ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తులు గనక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అసలు ఎప్పుడు కూడా ఏదో ఒకటి సాధించాలని, ఏదైనా సాధించాలి, నూతనంగా ఏదైనా ప్రారంభించాలి అనుకుంటూ ఉంటారు తప్ప వీరు ఎప్పుడు కూడా టైం వేస్ట్ చేయడానికి వీరు అస్సలు ఇష్టపడరు. అంటే సమయాన్ని మాత్రం అస్సలు వృధా చేయడం అనేది వీరికి అస్సలు నచ్చదు. ఎప్పుడు ఒకటి కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. వీరికి కష్టం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే కష్టపడి పని చేస్తే మనకు ఫలితం రాక ఉంటుందా అని ఎప్పుడు చూడు కష్టాన్నే నమ్ముకుంటారు వీరు. అలాగే రాశివారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలరేగిపోవడానికి వారు ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అంటే చాలామంది మీపై కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుంటారు. అలాగే మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువగా అయితే వారు ప్రయత్నాలు అయితే చేయడం అయితే జరుగుతుంది. కానీ మీరు ఏమాత్రం పక్క వాళ్ళు మాటలకు బెదిరిపోకుండా మీ పనులు మీరే చేసుకొని వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. కనుక మీరు ఎప్పుడైతే మీ పనులు ఎవ్వరికి చెప్పకుండా మీపై మీరు నమ్మకం పెట్టుకొని అలాగే ఆ దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకోండి. మీరు ముందుకు వెళ్తారు. అప్పుడే మీ విజయాలు అనేవి తప్పకుండా మీ స్వంతం అవుతాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి అయితే మార్చ్ 3, 4, 5 తేదీలు అయితే ఈ రాశి వారి దగ్గరికి వచ్చి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి ప్రత్యేకంగా చేతులైతే జోడిస్తారు. ఇక మీకు తిరుగు ఉండదు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో వారు, ఎవరైతే మీ పతనాన్ని తొక్కేయాలని చూశారో వారు ఎప్పుడు కూడా చూసిన మిమ్మల్ని ఇన్సల్ట్ అంటే హేళన చేసిన వారు, మీ యొక్క మర్యాదను తీసిన వారు, మిమ్మల్ని సమాజంలో గుర్తింపు లేకుండా చేయాలనుకునేవారు ఇప్పుడు స్వయంగా వచ్చి మీ కాళ్ళ దగ్గరికి వచ్చి మీ ముందు కూర్చొని చేతులైతే జోడిస్తారు. కానీ ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని మీ జీవితంలో నుంచి పూర్తిగా విడిచిపెట్టాలి. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణలు అడిగినా సరే, ఎంత చేతులు జోడించి మీ యొక్క క్షమాపణ మీరు అడిగినా మీ యొక్క జీవితంలోకి వాళ్ళను అస్సలు రానివ్వకూడదు. అలాగే వాళ్ళకి ఎటువంటి సహాయం అనేది చేయకూడదు. ఎందుకంటే వారికి సహాయం అవసరం ఉన్నప్పుడు వారికి మీరు కావాలి. అందుకే ఆ సహాయం కోసం మీ దగ్గరికి వచ్చి చేతులు జోడించబోతారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరో, అలాగే వీళ్ళు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో జరిగే అద్భుతాలు ఏంటి, శుభవార్తలు మీకు ఏ రంగంలో బాగుంటుందో ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే కుంభరాశి వారికి మంచి ఏంటి, చెడు ఏంటి, దీని నుండి మీరు ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు అనేది మీకు బాగా తెలుస్తుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుండి జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు అదుపులో ఉండాలి. అంటే అలాగే ఇక్కడి నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి బయటకు తీసుకున్న వారు అవుతారు. అలాగే కుంభరాశి వారిని ఇప్పటిదాకా ఎవరైతే హేళన చేశారో మీతో అస్సలు అయ్యే పని కాదు, మీరు వేస్ట్, మీరు దేనికి పనికిరారు, మీరు ఏది సాధించలేరు అని ఇలా మిమ్మల్ని హేళన చేసిన వారు అది రాంగ్ అవుతుంది. అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, అలాగే మీ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా చోట దేనికి పనికిరారు, మీరు దేన్ని సాధించలేరు, మీరు ఎందుకు పనికిరారు అని చెడుగా చెప్పిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీ ముందుకు వచ్చి చేతులైతే జోడించబోతున్నారు. అంటే మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నారు, మీ యొక్క సహాయం కావాలని అడుగుతారు. ఇక మీరు చాలా మంచివారు, మీరు మంచి స్థాయిలో ఉంటారు. మీరు అన్నీ ఏదో ఒకటి చెప్తూ మిమ్మల్ని మీ ముందుకైతే వచ్చి మీ యొక్క చేతులు అయితే జోడించబోయి మీ యొక్క క్షమాపణ వారు కోరుకుంటారు. అంటే మీ యొక్క సహాయం వారికి తప్పకుండా కావాలి. అందుకే ఈ సమయంలో అయితే ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారు. అంటే కనుక ఈ కుంభరాశి వారు ఈ 3 రోజులైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మిమ్మల్ని నమ్మిన వారే మిమ్మల్ని చాలా మోసం అయితే చేశారు. అందుకని మీరు ఇప్పుడైతే అస్సలు నమ్మకండి. వారితో మీరు ఎంత దూరంగా ఉంటే అంత మీకు మంచిది. కనుక ఎందుకంటే ఇప్పుడు మీకు సహాయం, వారికి మీ సహాయం కావాల్సింది కాబట్టి మీ దగ్గరికి వచ్చి అయితే క్షమాపణ అడుగుతారు. కాకపోతే మళ్ళీ తిరిగి మీపై కుళ్ళు కుతంత్రాలు అనేవి వారు పెట్టుకుంటారు. కనుక వారు ఎంత క్షమాపణ అడిగినా ఏం చేసినా మాత్రం తిరిగి వాళ్ళ స్నేహానికైతే మీరు మలుపు అయితే తిరగకూడదు. వారిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచడమే చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో అనేది తెలుసుకోండి. మీ యొక్క శత్రువులు ఎవరో, మిత్రులు ఎవరో అనేది పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో ఉంటాయి కాబట్టి తప్పకుండా ఈ వీడియోని అయితే చూడండి. కనుక ఈ 3 రోజులైతే కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా వహించండి. ఎందుకంటే మీ జీవితంలో కొన్ని మలుపులు కూడా తిరగబోతున్నాయి. అలాగే మీకు కొంచెం అనుకూలంగా కూడా ఉంది. కానీ మీ యొక్క ఏదైనా నూతనంగా పనులు ప్రారంభిస్తే ఇతరులకు అస్సలు చెప్పకండి. పని పూర్తయిన తర్వాతే ఇతరులకు చెప్పాలి. ఎందుకంటే మీ యొక్క ముందే వారు గమనించి మీ యొక్క ప్రయత్నం అయితే వారి ఆపాలని అయితే చూస్తారు. అలాగే కుంభరాశి వారు దైవారాధన చేయండి, మీ ఇష్ట దైవాన్ని కొలవండి, మీకు అయితే మంచి రోజులైతే వస్తాయి. అలాగే ఈ కుంభరాశి వారు పేదవారికి దాన ధర్మాలు చేయండి. మీకు తోచిన సహాయం అనేది దాన ధర్మాలను చేయటం వల్ల మీ యొక్క కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇక మీ యొక్క అదృష్టం అనేది కూడా బాగా కలిసి వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం.